హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన తెలుగు ఇళ్లల్లో ఏ పండగైనా మొదటి గుర్తొచ్చే వంటకం పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెలు నేను చాలా డీటెయిల్గా చూపిస్తున్నాను, చూసేసేయండి. ముందుగా పూర్ణం బూరెలకి పైన లేయర్ కోసం ఇక్కడ ఒక కప్పు మినపప్పు అలాగే ఒక కప్పు బియ్యం కూడా తీసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను మినప గుళ్ళు యూజ్ చేస్తున్నాను, మిన పొట్టు మినపప్పు అయినా యూజ్ చేయొచ్చు. బియ్యం వచ్చేసరికి రేషన్ బియ్యం యూజ్ చేయండి, చాలా మెత్తగా జిగటగా ఉంటుంది. అలాగే దీన్ని ఇలా వీలైనంత మెత్తగా రుబ్బుకొని ఒక టూ త్రీ అవర్స్ బయట ఉంచుకోవాలి ఫెర్మెంటేషన్ కోసం. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం ముందు రోజు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బూరెలు చేస్తున్నామన్న ఒక టూ త్రీ అవర్స్ తీసి ముందుగా తీసుకొని బయట పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఉగాది రోజు మార్నింగ్ నేను బాతింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం ఒక గ్లాస్తో పచ్చెనగపప్పు అయితే నానబెట్టుకోవాలి. అట్లీస్ట్ ఒక టూ అవర్స్ నానబెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుంది. లేదు టైం లేదు అనుకుంటే వాటర్ మంచిగా హీట్ చేసి అందులో కనుక ఈ పచ్చెనగపప్పు నానబెట్టామంటే చాలా త్వరగా నానిపోతుంది. అలాగే కుక్ అవ్వడం కూడా ఈజీగా అవుతుందన్నమాట. సో ఇలా నేను వాటర్ పోసి చక్కగా ఒక టూ అవర్స్ నానబెట్టేసుకున్నాను. ఇలా నానిన పచ్చెనపప్పుని ఒక తపాల్లో వేసుకొని చక్కగా ఉడకబెట్టుకోవాలి. పైన వచ్చిన ఈ పొం పప్పు పొంగంతా కూడా తీసేసి మంచిగా అది మనం ఇలా బ్రేక్ చేస్తే చాలా ఈజీగా బ్రేక్ అయితే సరిపోతుందనమాట, మంచిగా ఉడికినట్టే. సో దీన్ని ఒక చిల్లుల దానిలోకి తీసుకొని వడకట్టుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా వడకట్టుకోవాలి. ఆ వాటర్ని మనం పప్పుచారులోకి రసంలోకి యూజ్ చేసుకోవచ్చు, పడేయాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ ఈ పప్పు కొంచెం చల్లారేలోగా ఏంటంటే ఇక్కడ నేను బెల్లం అనేది తురుముకుంటున్నాను. ఇది డిమార్ట్లో తీసుకొచ్చిన బెల్లం, చాలా ఈజీగా బ్రేక్ అవుతుంది, అంటే చాలా ఈజీగా కటింగ్ అవుతుందన్నమాట. ఇక్కడ పప్పు నేను ఒక గ్లాస్తో తీసుకున్నాను కదా, బెల్లం కూడా ఒక గ్లాస్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ సరిపోతుంది. కొంచెం తీపి ఎక్కువ కావాలి అన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్న కరెక్ట్గా కావాలంటే one is to one ratio అయితే సరిపోతుంది. ఇది యాక్చువల్గా నేను మార్నింగ్ ఈ ప్రసాదం చేద్దాం అనుకున్నాను, బట్ టైం లేదు. మార్నింగ్ అన్నవరం వెళ్ళామని చెప్పాను కదా, ఆల్రెడీ మీకు వీడియో కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళంటే ఈ వీడియో దగ్గర నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఆ వీడియోని చూడండి, మీకు నచ్చుతుంది. బెల్లం తురమడం కంప్లీట్ అయింది కదా, తర్వాత ఈ పచ్చెనపప్పు కూడా కాస్త చల్లారి ఉంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టే లోపల లోపల ఏం చేయాలంటే కొంచెం మనం ఒక గ్లాసు బెల్లం అనేది తీసుకున్నాం కదా, దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని బెల్లం కాస్త మెల్ట్ అయితే సరిపోతుంది. అంటే దాంట్లో ఏమైనా నలకలు అవి ఉంటే ఫిల్టర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఈ పచ్చెనపప్పుని మిక్సీ పట్టేటప్పుడే దీంట్లో కొంచెం యాలుక్కాయలు కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది ఈ ఇలాచీ అన్నది. చూసారా, బెల్లం ఇలా కరిగితే సరిపోతుంది. ఇదేమి పాకం ఏమి రానవసరం లేదండి, జస్ట్ దాన్ని మెల్ట్ చేసుకుంటే చాలు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చెనపప్పు మిశ్రమాన్ని అంతా కూడా అందులో వేసుకొని కొంచెం ఉండలు లేకుండా ముందుగానే కలుపుకోండి. తర్వాత మళ్ళీ బెల్లం పాకం వేసిన తర్వాత అదంతా కూడా మళ్ళీ గడ్డ కట్టేస్తూ ఉంటుంది. సో ముందే దీన్ని అంతా కూడా మంచిగా పొడి పొడిగా చేసుకొని ఆ తర్వాత బెల్లం వాటర్ని వేసుకొని ఫ్లేమ్ మాత్రం సిమ్లో పెట్టుకొని మంచిగా కలపండి. వెంటనే కలపకపోతే అవన్నీ కూడా ఉండలాగా కట్టేసి సరిగ్గా మిక్స్ అవ్వదు. సో స్టార్టింగ్లోనే కొంచెం మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ బెల్లం వాటర్ వేసిన వెంటనే మనకి ఏదో లూజ్ లూజ్గా పాడైపోయిందేమో అన్న కంగారు అయితే వస్తుంది స్టార్టింగ్ ఎవరైనా ఫస్ట్ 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 టైం చేసే వాళ్ళకి. సో ఇది కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి. మంటని మనం ఇది ఉడికిస్తూ ఉండగా ఈ పిండి మిశ్రమం అంతా కూడా కొంచెం దగ్గర పడి ముద్దలాగా అవుతుంది. చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుందన్నమాట. సో కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఈ టైంలో మీరు నెయ్యి ఇష్టపడితే చక్కగా నెయ్యి అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేశాను. మనం ఏవైతే పాలు ఉపయోగించని స్వీట్ ఐటమ్స్కి కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు వేయకపోయి వేయకపోయి ఉంటే వేయండి, తప్పకుండా నచ్చుతుంది. తర్వాత వీటన్నిటినీ కూడా కొంచెం నూనె అనేది అప్లై చేసుకొని ఇలా ఉండలుగా చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందు ఉండలన్నీ కూడా రెడీ చేసుకోవాలి. తర్వాత బూరెలు చేసేటప్పటికి పిండి బయటికి తీసి పెట్టుకోవాలి కదా. సో ఇది బయటికి తీసి పెట్టి ఒక టూ అవర్స్ అవుతుందండి. ఆ తర్వాత దీన్ని కొంచెం మనకి వీలైన గిన్నెలో అనేది వేసుకోవాలి. అంటే ఈ పూర్ణం బూరెలు వేయడానికి చాలా కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నె అన్నది తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు అలాగే కొద్దిగా షుగర్ అన్నది వేసుకోవాలి. ఎందుకంటే పైన ఈ లేయర్ అన్నది చప్పచప్పగా లేకుండా అలాగే మంచి కలర్ కోసం షుగర్ అనేది యాడ్ చేస్తారు. అలాగే చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని, చూసారా నేను ఫింగర్ పెడితే ఇలా పైన లేయర్ అనేది ఇలా వచ్చిందంటే చక్కగా పూర్ణం బూరెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా ఈజీగా వస్తాయి, ఫస్ట్ టైం వేసే వాళ్ళైనా సరే.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో చక్కగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఒక చిన్నది వేసుకొని చూడండి. అది వెంటనే ఇలా పైకి కనుక వచ్చింది అంటే చక్కగా ఆయిల్ బాగా హీట్ అయినట్టే. సో దీంట్లో ఈ పూర్ణాన్ని అనేది పిండిలో వేసుకొని మంచిగా కోటింగ్ అయిన తర్వాత దీంట్లో స్లోగా మనం వదులుకోవడమే ఆయిల్లో. సో కొంచెం భయంగా ఉంది అనుకున్న వాళ్ళు కొంచెం స్పూన్ అయినా యూజ్ చేసుకొని వేయొచ్చు. ఇలా మనకి ఈ ఆయిల్లో ఎన్ని పడితే అన్ని పూర్ణం బూరెలు అనేవి వేసేసుకొని చక్కగా వేసిన వెంటనే గరిటతో కదపకుండా కాసేపు ఆగి ఆ తర్వాత దీన్ని పైకి కిందకి తిప్పుతూను మంచిగా ఉడికించుకుంటే చక్కగా పూర్ణం బూరెలు అయితే చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతాయండి. సో ఈ పండగకి మీరు ఏం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. మీకైతే తప్పకుండా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు వాచ్ చేసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి వీడియోస్, వంటలు, అలాగే వ్లాగ్స్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో అప్పుడప్పుడు మేము విలేజ్ వెళ్తూ ఉంటాము, విలేజ్కి సంబంధించిన వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. నాకు తెలిసి ఈ డిష్ ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. చాలామందికి ఇది ఫేవరెట్. మా ఇంట్లో అయినా సరే చాలామందికి ఇది ఇష్టంగానే తింటారు. సో మీకు ఎవరికైనా ఈ పూర్ణం బూరెలు ఇష్టము అనుకున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఎన్ని లైక్స్ వస్తాయో చూస్తాను. సో చూసారా, నేను ఇక్కడ తీసుకున్న పిండికి నేను కలిపిన బాల్స్కి మొత్తానికి పిండి అయితే సరిపోయింది కరెక్ట్గా. ఒకవేళ పిండి ఎక్కువైనా నో ప్రాబ్లం. పిండి కనుక ఎక్కువైంది అంటే చక్కగా దోశలు వేసేసుకోండి, స్వీట్ దోశలాగా బాగుంటుంది. లేదు పిండి తక్కువైంది అనుకుంటే ఈ పూర్ణాన్ని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా మనం దోశ బ్యాటర్ వేసుకున్నప్పుడు మళ్ళీ అప్పుడు ఫ్రెష్గా వేసుకోవచ్చు. చూసారు ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో కదా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైనవి కామెంట్ చేయండి. Do follow for more videos. Thank you for watching. Bye bye.